స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు త్యాగం చేసే ఉద్యమం నడిపిన ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ మాజీ జాతీయ ఉపాధ్యక్షులు ఎం వేమయ్య యాదవ్ ఘనంగా జరిగిన ఎనభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలలో పాల్గొన్న ఏఐఎస్ఎఫ్ మాజీ జాతీయ ఉపాధ్యక్షులు ఎం వేమయ్య యాదవ్ ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు సురేందర్ చౌదరి శ్రీ సత్యసాయి జిల్లా కదరి పట్టణంలోని ఏఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు శేషం మహేంద్ర అధ్యక్షతన కదరి ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాలలో ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఏఎస్ఎఫ్ జెండాను ఎగ్రవేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మాజీ ఉపాధ్యక్షులు ఎం వేమయ్య మాట్లాడుతూ ఉద్యమాలలో ఉద్భవించిన సమరస్యుల ఉద్యమాల సారథి సూర్యుడు హస్తమించని బ్రిటిష్ పాలకుల నుండి మన దేశాన్ని విముక్తి చేయడానికి బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టి స్వతంత్ర ఉద్యమంలో దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసే ఉద్యమని నిర్మించిన ఏకైక విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ అని తెలిపారు స్వతంత్రం జన్మ హక్కు అని భారత జాతి ఎలుగెత్తి నినాదిస్తున్న తరుణంలో పొత్తిళ్లలోనే పిడికిలి బిగించి పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఊరి కొయ్యలను ముద్దాడి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన భగత్ సింగ్ స్పూర్తిగా ఆవిర్భవించిందని నాటి నుండి నేటి వరకు దేశాన్ని ప్రగతి పదం వైపు నడిపించడానికి హాస్టల్స్ స్కూల్స్ కళాశాలలో విద్యార్థులు నడుపుతున్న సమస్యల పరిష్కారం కోసం అమ్మాయిలపై జరుగుతున్న ర్యాగింగ్ అఘాయిత్యాలకు వ్యతిరేకంగా అమ్మాయిలకు అండగా పోరాట మార్గాన్ని ఎంచుకుందని విద్యార్థులకు తెలిపారు ఆగస్టు పన్నెండవ తేదీన ఈ దేశవ్యాప్తంగా భారతదేశానికి స్వాతంత్రం కావాలనేటువంటి నినాదంతో ఈ దేశాన్ని అప్పటికే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి యావన్ మంది విద్యార్థి లోకమంతా కలిసి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘమే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఈ ఏఐఎస్ఎఫ్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండవ తేదీన ఉత్తరప్రదేశ్లో లక్నో నగరంలో ఏర్పాటు చేసుకున్నారు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి నలభై ఏడు వరకు స్వాతంత్ర పోరాటంలో అనేక మంది విద్యార్థి నాయకులు అంటే మన పూర్వీకులు అంతేనా మన పూర్వీకులేనా మన పూర్వీకులంతా పోరాడి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత ఏఐఎస్ఎఫ్ యొక్క సంస్థకు ఉంది తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం ఈ దేశానికి వస్తే నలభై ఏడు నుంచి ఈరోజు వరకు కూడా పోరాటాల కార్యక్రమాల్లోనే ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాల నిండినటువంటి యువతీ యువకులందరికీ కూడా ఓటు హక్కు కావాలనేటువంటి నినాదంతో మరి ప్రభుత్వమే విద్యారంగాన్ని అందుబాటులో ప్రజలందరికీ విద్యార్థులందరికీ విద్యార్థిని విద్యార్థులకు తీసుకురావాలనేటువంటి నినాదంతో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఆ రోజు ఉన్నటువంటి పక్కన ఉన్న తమిళనాడుకు తరలిస్తా ఉంటే విశాఖ ఉక్కు ఆంధ్రలో నినాదంతో అనేకమైనటువంటి విద్యా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యా కాషాయీకరణకు వ్యతిరేకంగా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వాధ్వర్యంలోనే విద్యారంగం ఉండాలనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సాంఘిక ఆస్తులను నెలకొల్పాలనేటువంటి నినాదంతో అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి సంఘం ఏఐఎస్ఎఫ్ ఈ ఏఐఎస్ఎఫ్ యొక్క ఎనభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ రోజు అడుగు పెడుతున్న సందర్భంగా కదిరి బాలిక మరి స్కూల్ హై స్కూల్లో మరి గణంగాన్ని కాపాడేందుకు ఏఐఎస్ఎం యొక్క పోరాటాల కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి ఇప్పటికే దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడతామని చెప్పి కొన్ని ప్రభుత్వాలు మరికొన్ని ప్రభుత్వాలు దేశంలో మరి కొన్ని కొత్త సిస్టమ్ తీసుకొచ్చి ఇప్పటికే అనేక ఉన్నటువంటి విద్యార్థుల పంతొమ్మిది వందల నలభై ఏడు పూర్వ స్వతంత్ర పోరాటం కోసం ఎంతో మంది విద్యార్థులను ప్రాణాలు కోల్పోయినటువంటి చరిత్ర అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐ చెప్పుకుంది మరి అదేవిధంగా దేశ వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించినటువంటి హాస్టల్ సమస్యలు అయితేనే మరి తర్వాత మిగిలినటువంటి స్కూల్ సీట్ల విషయం అయితేనే అప్పటి నుంచి ఉన్నటువంటి ఇప్పుడు హాస్టల్ విద్యార్థులు చాలా మటుకు కాస్మెటిక్ ఛార్జెస్ కానీ మన మెరుగైనటువంటి భోజనం వసతి కూడా అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు దానికోసం నిరంతరం పోరాటం చేస్తూ విద్యార్థుల కోసం సంబంధించినటువంటి హాస్టల్ రావాలని మరి కళాశాలలో సీట్లు రావాలని ప్రధాన డిమాండ్లతో మనం మన అఖిల భారత విద్యార్థి సభకి ముందుండి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉంది మరి అదేవిధంగా మనం దేశవ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నటువంటి మన విద్యార్థి వ్యతిరేక విధానటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాటి కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి చరిత్ర అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏ చెప్పే చెప్పేసి తెలియజేసుకుంటున్నాం మరి